Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి కథలో కీలక మలుపు తిరగబోతుందా? రామరాజు అతిపెద్ద ప్రమాదంలో ఉండగా మరి అమూల్య వచ్చిన తర్వాత తనని గెంటేయటం, కొట్టి మరి వేదవతి బయటికి పంపించేసిన తర్వాత మరి అమూల్య అమూల్యని ప్రేమ, నర్మద ఇద్దరూ కూడా అసలు దీని అంతటికి కారణం ఏంటి, ఎందుకు వెళ్ళావంటే నిజాలు బయటపెట్టింది కదా. ఆ తరువాత ఏం జరిగింది అంటే ఇంకా ప్రేమ, నర్మద అమూల్యని నచ్చచెప్పి పరిస్థితులు చక్కదిద్దుకుంటాయి. అప్పటి వరకు ఓపిక పట్టు అమూల్య, నువ్వు మీ ఇంట్లో జాగ్రత్తగా మసలుకో. ఆ ఇంట్లో వాళ్ళు ఎంత మోసపూరితంగా ఉన్నారు, ముఖ్యంగా నిన్ను విశ్వ ఎంతగా మోసం చేశాడో అర్థం చేసుకో. మాకు అన్నయ్యే, కానీ నీ విషయంలో ఘోరమైన తప్పిదం చేశాడు. నిజంగా ఒక ఆడపిల్లని ఏ విధంగా బాధ పెట్టకూడదో ఆ విధంగా బాధ పెట్టాడు. ప్రేమిస్తే ప్రాణం ఇవ్వడానికైనా సిద్ధపడాలి, కానీ ప్రేమ అనే పేరుతో నిన్ను మోసం చేసి వంచించి అంత అతి కిరాతకంగా నీ పరువు తీయాలని చూసిన విశ్వాని మాత్రం అస్సలు వదిలిపెట్టను. నాకు అన్నయ్య అయినా సరే నేను మాత్రం వాడిని సపోర్ట్ చేయటం లేదు అని చెప్పి అనగానే, నేను మాత్రం ఊరుకుంటానా? నా ఆడపడుచుని, నా అత్తింటి గౌరవాన్ని అంత కాల రాస్తుంటే చూస్తూ ఊరుకుంటామా? ఖచ్చితంగా మేము పగ తీర్చుకుంటాము, వాళ్ళకి తగిన బుద్ధి చెప్తాము. కాబట్టి అమూల్య, నువ్వు ఆ ఇంట్లో ధైర్యంగా ఉండు, దేనికి కూడా తల వంచకు. నీకేదన్నా చిన్న ప్రాబ్లం వచ్చినా మాతో చెప్పు అని చెప్పేసి అనగానే, వదిన మీరు కూడా నాకు మాట ఇచ్చారు ఎటువంటి గొడవలు పడమని. ముఖ్యంగా వల్లి యొక్క వల్లి వదిన విషయంలో మీకు చెప్పాను కదా, తను ఎందుకట్లా చేసిందో నాకు తెలీదు, దానిలో తన స్వార్థం ఎంత ఉందో నాకు తెలీదు. కానీ ఈ విషయం వలన అన్నయ్యకి వదినకి మధ్య గ్యాప్ రాకూడదు అన్న వదిన అని చెప్పి అంటుంది. ఏంటి అమూల్య ఇంత తిక్కల తరహాగా ఆలోచిస్తున్నావు? గ్యాప్ రావద్దా అంటే నీ జీవితం ఏమైపోయినా పర్వాలేదా? నిన్ను అదే చూడు సామెత చెప్పినట్టుగా చేసింది. నువ్వు నీకెన్నిసార్లు చెప్పాము ఏమన్నా సమస్య ఉంటే మాతో చెప్పు చెప్పు అని. నువ్వేమో ఆ వల్లి వెనకాల తిరిగావు, వల్లి ఏం చెప్తే అది చేసావు, ఇప్పుడేమైందో చూసావా అని చెప్పి అనగానే, అవును వదినా, ఇప్పుడు నేను ఏం చేయలేని పరిస్థితి.
నన్ను నేను కాపాడుకోలేని పరిస్థితి, ఇటు నాన్నగారిని చూడలేని పరిస్థితి, ఇలాంటి పరిస్థితి ఏ కూతురికి రాకూడదు అని చెప్పేసి అంటూ ఇంకా సరే నువ్వు ఇప్పుడు ఏం చెయ్యొద్దు, ఇంటికి వెళ్ళు, తర్వాత విషయం అంతా మేము చూసుకుంటాం కదా, నువ్వేం కంగారు పడొద్దు, సరేనా, ఎలా వచ్చావో అలా వెళ్ళు అని చెప్పేసి ఇంకా అనగానే ఆటోలో ఎక్కి ఏడ్చుకుంటూ ఆటోలో వస్తూ ఉంటుంది అమూల్య. ఇంకా తను కన్నీటికి నిజంగా ఆ శారీ మొత్తం తడిచిపోతుంది. ఎందుకంటే తనకి వాళ్ళ డాడీ అంటే ప్రాణం, మరి రామరాజు కూడా చిన్న కూతురంటే ప్రాణం కదా. అంత ప్రేమగా పెంచుకున్న ఆఖరికి తన భవిష్యత్తు ఇలా అంధకారంలో పడిపోతుందని ఎప్పుడూ ఊహించలేదు. అలా ఏడ్చుకుంటూ నాన్న కోలుకోవాలి, నాన్న మామూలు మనిషి అవ్వాలి, మళ్ళా నేను నాన్న నాన్న అని పిలవాలి అని చెప్పేసి ఏడ్చుకుంటూ వచ్చిన తర్వాత ఇంకా ఇంటిలో పెద్దమ్మ సేనాపతి విశ్వ భద్రావతిని కూర్చోబెట్టి, ఏంట్రా ఏం చూస్తున్నావురా సేనా, ఇంటికి ఇంటికి పెద్ద మనిషిగా ఉన్నావు, ఆ మాత్రం పెద్దరికం తీసుకోలేవా? అందుకే మీ అమ్మ కాశీయాత్రకు వెళ్ళిపోయింది, మీ అందరిది ఒక్కొక్క దారి. అయినా ఏంటి భద్రావతి ఇంత బీభత్సంగా ఉన్నావు? ఒక మనిషి చావు బతుకుల్లో ఉన్నారు అంటే ఆనందపడుతున్నావు, నువ్వు నువ్వు భద్రావతివేనా? ఇంత ఘోరంగా ఏంటి తయారయ్యావు? పెద్దమ్మ నీకు తెలియదు పెద్దమ్మ, మా నాన్న ఎంత కుమిలి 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 పరువు హీన పరువు పోయిందని ఎంతగా రోజు రోజుకి క్షీణించి చనిపోయారు. అది నా కళ్ళారా చూశాను. ఇప్పుడు అది చూసినప్పుడు ఇది చాలా తక్కువగా అనిపిస్తుంది. మా నాన్న మాకు దూరం అయింది ఆ రామరాజు కారణంగానే. అలాంటి రామరాజు ఇప్పుడు ప్రాణాపాయంలో ఉన్నారంటే నాకెందుకు జాలి కలుగుతుంది? వాడు చచ్చినా ఒకటే బ్రతికినా ఒకటే, చస్తే ఇంకా మంచిది అని చెప్పి అనేసరికి అప్పుడే ఇంకా అమూల్య ఆటోలోంచి దిగి ఇంట్లో అడుగు పెడుతుంటుంది. ఇంకా వెంటనే అసలే కోపంతో ఉన్న అమూల్య, ఏంటి ఎవరు చచ్చినా పర్వాలేదంటున్నారు అనగానే, ఎవరేంటే మీ నాన్నే, అయినా నువ్వేంటి సరాసరి ఇంటికి వచ్చేస్తున్నావు అంటే నీ ఇష్టం వచ్చినప్పుడు బయటికి వెళ్ళిపోతావు, నీకు ఇష్టం తర్వాత ఇంటికి వస్తావా? ఈ ఇంటిలో నీ ఇష్టం చలాయించడానికి ఇంకా రోజులు లేవు, బయటికి నడు అని చెప్పేసి అంటుంది భద్రావతి. ఏంటి ఏం మాట్లాడుతున్నావు? నన్నే బయటకు నడవమంటున్నావా? నిన్నేనే నిన్నే. ఏ వెళ్ళొద్దని చెప్పి వాడు ఆర్డర్ వేస్తే నీ తాళి కట్టిన భర్త అన్నావుగా, వాడి గౌరవం లేదా? వాడు వద్దంటే నువ్వు వెళ్ళిపోతావా అనగానే, చూడండి ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను, ఈ ఇంటిలో నా మీద పెత్తనం చెలాయించాలనుకుంటే అంతకి వెయ్యి రెట్లు పెత్తనం నేను చెలాయిస్తాను. కానీ ఇంకొక విషయం చెప్తున్నాను వినండి, మా నాన్నకి ఏదైనా జరగరాంది జరిగిందో మీ అందరినీ తగలబెట్టేస్తాను.
నేను గనక అలా చెయ్యకపోతే నా పేరు అమూల్యనే కాదు. ఏంటి మెత్తగా చూస్తున్నానని, కాముగా ఉన్నానని, నన్ను ఎంత మాట పడితే అంత మాట అని నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తారా? గెంటండి, మీకు ధైర్యం ఉందా గెంటడానికి? అయినా మా నాన్న ఈరోజు ఆ మంచం మీద ప్రాణాలతో పోరాడుతున్నాడు అంటే కారణం మీరు కాదు. అసలు నువ్వు ఆడరూపంలో ఉన్న ఒక దెయ్యానివా? నువ్వు నాకు వరుసకి పెద్దమ్మవవుతావు. కొంచెం కూడా కూతురనే మమకారం నా మీద ఉందా? అవునులే, నీకు పెళ్ళవలేదు కదా, నువ్వు తల్లి అవ్వలేదు కదా, నీకు అమ్మ అమ్మతనం అవ్వలేదు కాబట్టి నీకెక్కడా కూడా కూతురనే మమకారం ఉండదు. కానీ మాకు బంధాలు, గౌరవం అన్నీ నేర్పాడు మా నాన్న. ఇంట్లో అన్నయ్యకి వదినికి మధ్య ప్రేమానుబంధాలు, తండ్రి కూతురికి మధ్య అనుబంధం, ఇలా ఏ బంధం చూసినా మా బంధం చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మీలాగా పగ ప్రతీకారంతో కాదు. కానీ పగ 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 అని పాతికేళ్లతో నిండిపోయిన ఈ పగ ఏం సాధించారు? ఏం ఉద్ధరించారు? ఎంతైనా మా అమ్మా నాన్న చాలా గొప్పవాళ్ళు. ఎందుకంటే చాలా పెద్ద మనసు. మా అన్నయ్య మీకు మీ ఇంటి కూతుర్ని మా ఇంటికి కోడలుగా తీసుకొస్తే మీలాగా ఇలా అవమానించలేదు, పొమ్మని చెప్పలేదు, అన్నం తినడానికి కూడా పర్మిషన్ ఇవ్వకుండా లేరు. సాదరంగా ఆహ్వానించి తనకి ఇష్టమైంది చదువుకోమని, ఇష్టమైనది చేసుకోమని చాలా స్వేచ్ఛ ఇచ్చారు. అది అసలైన మానవత్వం అంటే. ఎంతసేపు మా ఇంటి పాలేరు మా చెల్లినెత్తుకెళ్ళిపోయాడు, మా చెల్లినెత్తుకెళ్ళిపోయాడు అని చెప్పేసి ఓ గసపె అరుస్తావే తప్ప నీ చెల్లెలు ఎంత బాగుంది, పెళ్లి చేసుకుని ఒక్కరోజు కూడా కష్టపడకుండా ప్రతిరోజు కూడా ఆనందంతో తన జీవితం వెలిగిపోయిందన్న విషయం నీకు అర్థం కాదా అని చెప్పేసి అడుగుతుంది. శభాష్ అమూల్య, బాగా అడిగావే, చిన్నదానివైనా బాగా చెప్పావు, ఇలా పెట్టు గడ్డి అని చెప్పేసి అంటుంది పెద్దమ్మ. పెద్దమ్మ అవునే, అది చిన్నదే, దానికి ఇరవై ఏళ్ళు కూడా లేవు, ఎంత అనుభవంతో మాట్లాడుతుందో చూసావా? నిజంగా దాని సంస్కారం ముందు మనం చేతులు జోడించి చెప్పినా తప్పులేదు. నిజమే, పాతికేళ్లగా పగా పగానని పెళ్లి చేసుకోకుండా నువ్వు ఒక ఇంటికి వారసురాలు, ఒక ఇంటికి గృహిణిగా భార్యగా వెళ్తే నీకు కష్ట నష్టాలన్నీ తెలిసేవి. నీకంటే చిన్నది నీ చెల్లెలు, అంత ఐదుగురు పిల్లల్ని కనింది, ఒక ఇంటికి ఇల్లాలుగా ఉంది, భర్తని ఎంతో అపురూపంగా చూసుకుంటుంది, పిల్లల్ని ఎంతో గౌరవంగా పెంచింది. ఈరోజు అమూల్యది తప్పు లేదు, అంతా విశ్వగాడిదే తప్పు. తన్ను ప్రేమించానని వలవేసి పగ ప్రతీకారం కోసం తన భవిష్యత్తుతో ఆడుకోవాలని చూస్తున్నారు. నా కళ్ళెదుట అలా జరిగితే నేను ఊరుకోను.
అని చెప్పి పెద్దమ్మ కూడా శాసిస్తుంది. నేను ఇంకొకసారి చెప్తున్నాను చూడండి, మా నాన్న ప్రాణానికి ఎటువంటి ప్రమాదం జరిగిందని తెలిసినా నేను చూస్తూ ఊరుకోను. ఏం చేయాలో అది చేస్తాను. నా పేరు అమూల్యనే కాదు అని చెప్పి సీరియస్గా లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా భద్రావతి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఏంట్రా సేన, దానికి ఎవరున్నారని అంత ఇదిగా పెట్టరేగిపోతుంది? ఆఫ్టర్ ఆల్ అది నా కళ్ళ ముందు పుట్టిన కోడిపిల్ల గుడ్డు లాంటిది, అలాంటిది నా మీదే అంతగా విర్రవీగిపోతుంది అంటే దానికి ఎంత పొగర్రా అని చెప్పేసి అనంగానే ఇంకా సేనాపతి మాట్లాడతాడు. చూడక్క, మనం అనుకున్నది సాధించాం. పిల్లకాకి దాందేముంది చెప్పు, ముందు ముందు ఇంకా ఇంకా మనం అనుకున్నవి సాధించడానికి ప్రయత్నాలు మొదలుపెట్టు అని చెప్పేసి అనుకుంటూ వెళ్ళిపోతాడు. ఇంకా ఇదిలా ఉండగా రామరాజుకి డాక్టర్ గారు చెక్ చేస్తూ ఉండగా అమూల్య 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 అన్న కలవరింత వినిపిస్తూ ఉంటుంది. ఇంకా డాక్టర్ వెంటనే వేదవతిని పిలుస్తారు. అమ్మా, మిమ్మల్ని ఒకసారి డాక్టర్ గారు లోపలికి రమ్మంటున్నారు అనగానే ఇంకా ఏమండి ఏమండి అనుకుంటూ ఏడ్చుకుంటూ అమ్మో ఇంకా లోపలికి వెళ్తుంది వేదవతి. వేదవతి దగ్గర నుంచి భర్తని చూస్తూ, ఏమండి ఏమైందండి, ఉక్కు లాంటి మనిషి ఇలా జీవోత్సవంలా పడుంటే తట్టుకోలేకపోతున్నానంటీ. ఏదైనా మీరు పిల్లల కోసం ప్రేమగా వాళ్ళని పెంచుకున్నారు, వాళ్ళ కోసమే మీ ప్రాణాలు తీసుకోవడానికి కూడా సిద్ధపడుతున్నారు. నేను లేనా అండి? అవునండి, మీరు మీ రక్తాన్ని దారిపోసి పిల్లల్ని పెంచుకున్నారు. ఈరోజు వాళ్ళు గుండెల మీద తన్ని వెళ్ళిపోతున్నారు. బాధగానే ఉంటుంది, కఠినంగానే ఉంటుంది అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. చూడమ్మా, అమూల్య ఎవరమ్మా అని చెప్పేసి డాక్టర్ గారు అడుగుతారు. ఎందుకండి అనగానే ఆయన ప్రతి మాటలో ప్రతి శ్వాసలో ఆ పేరే కలవరిస్తున్నారు. ఐసీయూలో జాయిన్ అయిన దగ్గర నుంచి చూస్తున్నాను, క్షణం కూడా గాయత్రి మంత్రంలాగా అమూల్య మంత్రాన్ని మరి నూటముట వస్తూ ఉంది. అమూల్య నా కూతురు డాక్టర్ అనగానే, మరి ఇంకేమ్మా ఒక్కసారి ఆ అమ్మాయిని పిలిపించవచ్చు కదా అనగానే, లేదు సార్ నేను పిలిపించలేను, అది రాకూడదు అని చెప్పేసి గట్టిగా మాట్లాడుతుంది వేదవతి. ఇంకా డాక్టర్ గారు ఒకటే మాట చెప్తారు, చూడమ్మా వైద్యం చేయాలి అంటే అతనిలో బాధని ముందు మనం తీసేయాలి, అప్పుడే ఆ బాడీ వైద్యానికి సహకరిస్తుంది. తన మనసులో కొండంత బాధ ఉంది, ఆ బాధను తొలగించాలి అంటే అసలు ఎందుకు బాధపడుతున్నారో తెలుసుకోవాలి అని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఇంకా ధీరజ్ కూడా వచ్చి తండ్రి ముందు నించుని, నాన్న మిమ్మల్ని ఇలా చూడలేకపోతున్నాను నాన్న, మీరు త్వరగా కోలుకోవాలి నాన్న, మీరు వస్తేనే ఇంటికి వెలుగు ఆనందం, ఇక్కడ అందరం ఎటువంటి తిండి నీళ్లు లేకుండా నీ కోసం పడిగాపులు కాస్తున్నాం, త్వరగా కోలుకో నాన్న అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా ఇంకా ఇదిలా ఉండగా హాస్పిటల్లో రిసెప్షన్లో కూర్చుని బాధపడుతూ ఉంటుంది ప్రేమ. ఇంకా అప్పుడే అక్కడికి వల్లి దొంగ నాటకాలు ఆడుకుంటూ మామయ్యగారికి ఏమవుతుందో అని చెప్పేసి కంగారు కంగారుగా నటిస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే ప్రేమ పరిగెత్తుకుంటూ వస్తుంది. ఏ వల్లి, అసలు నువ్వు మనిషివేనా అని చెప్పి అడుగుతుంది. ఏటి ప్రేమ, ఏంటి మనిషివేనా అంటున్నావు, ఏటి చేశాను? ఏం చేశావా? ఏం చేశావో నీకు తెలీదా? అమూల్యని ఎందుకు ఇంట్లో నుంచి పంపించేశావు అని చెప్పి అనగానే, అస్ బాబోయ్ నేను పంపించేయడమేటి అని అడుగుతుంది. అమాయకత్వంగా నటించకు, నాకు నిన్ను చూస్తున్నప్పుడు ప్రతిసారి అనుమానం వచ్చేది. మా అన్నయ్య బయట ఉన్నప్పుడు నువ్వు బయటకు వచ్చి సైకిల్ చేస్తూ ఉండేదానివి, కానీ చూడంగానే మార్చేసేదానివి. అప్పుడే రెండు రెండు మూడు సార్లు నాకు అనుమానం వచ్చింది, కానీ ఏం చేస్తున్నావో లేని వదిలేశాను. కానీ ఈరోజు అర్థమైంది, నువ్వు నీకు మా అన్నయ్యకి మధ్య ఏంటి సంబంధం, ఎందుకు నువ్వంతా పట్టి పట్టి అమూల్యని మా అన్నయ్యని ప్రేమించేలాగా చేసావు, అసలు కథేంటి, నీ వెనకాలన్న హిస్టరీ ఏంటి చెప్పు, మర్యాదగా చెప్తావా లేదా అని చెప్పి బయటకొచ్చి గట్టి గట్టిగా మరి వల్లిని నిలదీస్తుంది ప్రేమ. ఇంకా వెంటనే ఒక్కసారి నెత్తి నోరు బాదుకుంటూ, అయ్యో అస్ బాబోయ్ అస్ బాబోయ్, అసలు ఎప్పుడు నన్నే అనుమానిస్తావు, అసలు నేను నీకే నీకెలా కనబడుతున్నాను, అయినా మీ అమూల్య వెళ్ళిపోవడానికి నాకు సంబంధం ఏంటి, అయినా చేస్తే గీస్తే కానీ నువ్వే నువ్వు చెయ్యాలి, నన్నెందుకు అంటున్నావు అనగానే ఏం చేశాను నేను అని చెప్తుంది ప్రేమ. అంటే నువ్వు ఈ రెండు కుటుంబాలను కలపాలని మీ అన్నయ్యకి నువ్వే చెప్పొచ్చు కదా, మరి నేను చెప్పానంటావేంటి? ఇదిగో వల్లి, నా పేషెన్స్ని పరీక్షించకు, నేనేం చేస్తానో నాకు తెలీదు, అని చెప్పేసి అంటుంది. ఏంటమ్మా ఏంటి చేస్తావో తెలీదా? అంటే నువ్వు అడిగిన వాటన్నిటికీ సమాధానం చెప్పియాలా? నువ్వు నేను అడిగితే మాత్రం చెప్పవా అని చెప్పి అంటుంది. చూడు, నీ అంతరాత్మకి సమాధానం చెప్పుకో. తప్పు చేసావా లేదా, తప్పు చేసావని ఒప్పుకో. అప్పుడు ఏం చెయ్యాలన్నది ఆలోచిస్తాం. అంతేగాని ఇప్పుడు అమూల్య చెప్పిన ఒక్కొక్క విషయము నీ ముందు పెడితే నీ గుండె బద్దలవుతుంది. అయినా మీకు అదేం పోయే కాలం? మీరు మీ స్వార్థం కోసం ఎవరి జీవితాలనైనా ఎదు బలి బలివ్వడానికి సిద్ధపడిపోతారా? నీకు బుద్ధి లేదు, మీ అమ్మకు కూడా బుద్ధి లేదా? ఇలా చెయ్యొద్దని చెప్పి చెప్పలేవా అని చెప్పి అనగానే, దీని అంతటికి కారణం మా అమ్మే. మా అమ్మ చేసిన దానికి నేను అనుభవిస్తున్నాను. అది మీకు చెప్తే ఎలా అర్థమవుతుంది అని చెప్పేసి అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మామయ్య గారి కోసం అర్చన చేయించడానికి నర్మద గుడికి వెళ్తుంది. ఇంకా గుడిలో పూజారి గారికి గోత్రనామాలు చెప్పి, పూజారి గారు, మా మామయ్య గారు ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయి, ఆయనకి ఏ కష్టం రాకుండా త్వరలోనే కోలుకోవాలని పూజ చేయండి అని చెప్పేసి అంటుంది. సరేనమ్మా, గోత్రనామాలతో పూజ చేస్తాను, ఆయనకి ఎటువంటి ప్రమాదం ఉండదు, త్వరలోనే లేచి కోలుకుని వస్తారు, నువ్వేం టెన్షన్ పడకమ్మా అని చెప్పేసి ఇంకా పూజ జరిపిస్తూ ఉండగా అప్పుడే అక్కడికి మరి విశ్వ భద్రావతి ఇద్దరూ వస్తారు. వచ్చి ఇంకా భద్రావతి, ఏంటి విశ్వ, మామయ్య గారి కోసం గుడికొచ్చిందా ప్రాణాలు నిలబెట్టాలని? పాపాత్ముల ప్రాణాలు గుడికొచ్చేస్తే నిలిచిపోతాయా ఏంటి? పాపి చిరాయువు, బతికేస్తాడేమో లే అని చెప్పేసి వెటకారంగా మాట్లాడుతూ ఉంటుంది. నర్మదాకి కోపం అనేది మొత్తానికి తలకెక్కిపోతుంది. వెంటనే వస్తుంది. ఎవరి పాపాత్ములు, ఎవరి పాపాత్ములు, మీరా మా మామయ్య గారా అని చెప్పి, ఏ నర్మదా ఎక్కువగా మాట్లాడకు, ఇది గుడి అని కూడా ఆలోచించను. ఏయ్ భద్రావతి, నువ్వు ఎక్కువగా మాట్లాడకు, నేను గుడి అని ఆలోచించను. అయినా మీకు విలువిచ్చేదేంటి? పెద్ద చిన్న తారతమ్యం ఇవ్వడానికి మీరు వెళ్ళేదే అడ్డదారి. మీ దారిలోకి ఎవరొచ్చినా వాళ్ళ పరిస్థితి వేరేగా ఉంటుంది. కానీ ఇప్పటి వరకు కొంతవరకే టచ్ చేశారు. ఇప్పుడు మా మామయ్య గారిని చచ్చిపోవాలని కోరుకుంటున్నారు కాబట్టి చెప్తున్నాను వినండి. అయినా ఒక విషయంలో పగా ప్రతీకారం తీర్చుకోవడానికి ఒక అర్థం ఉంటుంది.
కావాలనే నమ్మక ద్రోహం చేసిన మీకు పుట్టగతులుండవు, లేకుండా చేస్తాను కూడాను. ఆ ఇంటికి వచ్చిన అమూల్యకి ఏ చిన్న లోటు వచ్చినా మా మామయ్య గారు కూల్గా పది రోజుల్లో తిరిగి వస్తారు. మీరే చూస్తారుగా ఆయన మళ్ళీ ఎంత యాక్టివ్గా వస్తారో. మీరు అనుకున్నవన్నీ మీ ఆశలన్నీ చెల్లా చెదురైపోతాయి. ఎందుకంటే మేము నిజాయితీ వైపున పోరాడుతున్నాము, మీరు కుళ్ళు కపటం వెనకాల పోరాడుతున్నారు. నా నా మరదల అమూల్యకి ఏ మాత్రం చిన్న ఆపద వచ్చినా మిమ్మల్ని అంతు చూస్తాను. ఒకప్పుడు చూశారు కదా నేనేంటో నా పవర్ ఏంటో, ఇప్పుడు కూడా అదే ఉంటుంది అని చెప్పేసి ఇంకా దేవుడి గుడి నుంచి బయలుదేరుతుంది నర్మద. ఏంట్రా ఏంటి వీళ్ళందరికీ ఇంతంత పొగర్లు, అసలు నాది ఎన్నెన్ని మాటలంది చూస్తూ ఊరుకున్నావేంట్రా విశ్వ అనంగానే, అమ్మ పెద్దమ్మ అది గుడి, గుడిలో మనం ఇష్టం వచ్చినట్టుగా చేస్తే ఇంకా తేడా ఏముంటుంది అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా విశ్వ భద్రావతి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. వీళ్ళదొక కుటుంబం, వీళ్ళొక మనుషులు, డబ్బుకి ఎంత పనైనా అమ్ముడుపోయి చేస్తారు, మీద ఒక పరువు ప్రతిష్ట అని చెప్పి నర్మదని అడిగేసరికి, ఏం మాట్లాడుతున్నావు విశ్వ, మేం డబ్బుకు అమ్ముడు పడుతున్నామా? అవును అవును డబ్బుకు అమ్ముడు పోయారు అని చెప్పేసి అనగానే, ఎవరు అని చెప్పి అనగానే, ఎవరంటావేంటి, ఆ వల్లి ఆ భాగ్యం ఊరికినే మాకేం హెల్ప్ చేయలేదు, వల్లి హెల్ప్ చేసింది చేసిందని చెప్పి ఓ అనుకుంటున్నారు కదా, వాళ్ళు మామూలోళ్ళు కాదు, వాళ్ళ ద్వారానే అమూల్యని నా వెనుకకు తెప్పించుకున్నాను. దానికి నేను వాళ్ళకి పది లక్షల డబ్బులు ఇచ్చాను. ఏ సంబంధం వచ్చినా సరే పాడు చేయమని చెప్పాను. ఆ వల్లి భాగ్యం నాకు పూర్తిగా కోఆపరేట్ చేశారు. అందుకే నేను అనుకున్న ప్లాన్ సక్సెస్ అయింది. మరి ఇప్పుడు డబ్బు కోసం వాళ్ళు ఎంతటికైనా సిద్ధమే కదా, మరి మీ ఇంటి కోడలు కదా, మరి అప్పుడు పరువు పోదా మీకు అని చెప్పి అనగానే అప్పుడు నర్మదకి అసలు విషయం తెలుస్తుంది. ఓహో, వల్లి పది లక్షలు తీసుకుని రోజు విశ్వ కోసం మంచి నూరు పోస్తూ ఈ పెళ్లి జరిగేటట్టుగా చేసిందనమాట, ఇది విషయం అని చెప్పేసి అనుకుని ఇంకా అక్కడ ఒక సెకండ్ కూడా ఉండదు, అక్కడి నుంచి కుంకుమ తీసుకుని బయటికి వచ్చేస్తుంది నర్మద. ఇంకా ఏరా విశ్వ, ఎందుకురా చెప్పావు ఆ పది లక్షల విషయాన్ని, ఆ భాగ్యంని చెప్పొద్దని బతిమలాడింది కదా అనగానే, అత్త నువ్వు వాళ్ళని నమ్మొద్దత్త, వాళ్ళిద్దరూ కూడా చాలా కఠినంగా ఉంటారు, ఇద్దరికిద్దరు ఇద్దరే కాబట్టి కొన్ని విషయాల్లో చూసి చూడకుండా పోవాలి అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇదిలా ఉండగా నర్మద కుంకుమ తీసుకుని ఇంకా హాస్పిటల్కి వచ్చి వెంటనే రూమ్లోకి వెళ్ళి మామయ్య గారి కుంకుమ పెట్టి, మామయ్య గారు మీకోసం అందరం ఎదురు చూస్తున్నాము, మీ ముద్దుల కూతురు అమూల్య కూడా వచ్చింది, మీరు కళ్ళు తెరవండి మామయ్య గారు, మీరు లేని ఇల్లు లోటు చెప్పలేకపోతున్నాను, ప్లీజ్ మామయ్య గారు, మీ మీరు ఎక్కడున్నా మీరు ఎలా ఉన్నా మేము తట్టుకోలేము, మీరు నవ్వుతూ తుళ్ళుతూ ఇంట్లో తిరిగితే మాకు ఆనందమే వేరు, ఎప్పుడెప్పుడా మీరు కోలుకుంటారనని ఎదురెదురుగా చూస్తున్నాము, ప్లీజ్ మామయ్య గారు కళ్ళు తెరవండి మామయ్య గారు అని చెప్పేసి కాళ్ళకి దండం పెట్టుకుని ఇంకా కుంకుమ పెడుతుంది. అలా పాపం నర్మద బయటికి వచ్చిందో లేదో ప్రేమ వస్తుంది. అక్క ఏంటక్క నీ మొహం ఏంటి అలా ఉంది అనంగానే, ఏం చెప్పాలి ప్రేమ, ఆ వల్లి అరాచకాలు, ఆ భాగ్యం అరాచకాలు, వాళ్ళిద్దరూ కలిసి మీ పెద్దమ్మ దగ్గర పది లక్షలు తీసుకున్నారంట ఈ డీల్ ఓకే చేయడం కోసం. పది లక్షలు తీసుకుని విశ్వాకి అమూల్యని తన వెనకాల వెళ్ళిపోయేలాగా, ప్రేమించేలాగా, ప్రేమలో పడేటట్టుగా చాలా చక్కగా మార్చేసింది. దీనంతటికి కారణం ఆ వల్లి భాగ్యం. వాళ్ళిద్దరినీ వదిలిపెట్టను, పెట్టకూడదు కూడా అని చెప్పేసి అంటుంది. ఇంకా ఆ విషయంలో ప్రేమ కూడా ఒక్కసారిగా షాక్ అవుతుంది. పది లక్షలు తీసుకుని ఆహా అని చెప్పేసి ఊరుకోకూడదక్క, ముందు ఆ వల్లి బండారానంతా బయట పెట్టేయాలి, అసలు కష్టం ఏంటో తెలియాలి. వాళ్ళిద్దరికీ ఎప్పుడూ కూడా రో పైన ఉండి కిందన్న వాళ్ళని కిందే ఉన్నారని రోజు రోజుకి దెప్పి పొడిచేలాంటి మనస్తత్వం వాళ్ళు అని చెప్పేసి అంటుంది. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.